Gajwel నియోజకవర్గంలో తూప్రాన్ మనోహరాబాద్ ఉమ్మడి మండలంలో భారీగా ఓట్లు వచ్చాయని కార్యకర్తలను అభినందించారు. ఈటెల రాజేందర్ గజ్వేల్ నియోజకవర్గంలో జరిగిన ఎన్నికల్లో కేసీఆర్ కు ముచ్చెమటలు పట్టించిన ఘనత కార్యకర్తలదేనన్నారు. తూప్రాన్ మనోహరాబాద్ మండలాలకు చెందిన ముఖ్య కార్యకర్తల సమావేశాన్ని బుధవారం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ మంత్రి ఈటెల రాజేందర్, తెలంగాణ రాష్ట్ర సర్పంచ్ల ఫోరం కార్యనిర్వాహక ఉపాధ్యక్షులు నత్తి మల్లేష్ ముదిరాజ్, సర్పంచ్లు కౌన్సిలర్ జమాల్పూర్ లక్ష్మీబాయి నర్సోజీ విచ్చేసి కార్యకర్తలను ఉద్దేశించి ప్రసంగించారు. సుస్థిర పాలన ప్రధాని మోడీతోనే సాధ్యమని, రానున్న ఎన్నికల్లో స్థానిక సంస్థల నుండి పార్లమెంటరీ ఎన్నికల వరకు కార్యకర్తలు, సైనికులు పనిచేసి మళ్లీ కేంద్రంలో భారీ మెజారిటీతో గెలుపొందాలని వారు కార్యకర్తలకు పిలుపునిచ్చారు. గత 10 సంవత్సరాలుగా ఎలాంటి స్కామ్లో లేకుండా దేశంలోనే ఉన్నత స్థానంలో ఉన్న ప్రధానిని ప్రపంచ దేశాలు కొనియాడుతున్నాయని, రానున్న ఎన్నికల్లో పార్లమెంటు స్థానాలను 400కు పైగా స్వాధీనం చేసుకోవాలి అన్నారు.
46 స్థానాల్లో డిపాజిట్ సాధించి ఒక రాజకీయ పార్టీగా అవతరించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఒక్క మాటలో చెప్పాలంటే 15% ఓట్లతో 34-35 లక్షల ఓట్లు సాధించి ఇవాళ సమాంతరంగా ముందుకు పోయిన పార్టీ. వాస్తవంగా మనం కనుక ఆ కాంగ్రెస్ పార్టీ ఒకటే అని చెప్పి ప్రజలకు నచ్చ చెప్పడంలో, ప్రజలను మెప్పించడంలో, ప్రజలను ఆ మెదళ్ళలో ఇన్కల్కేట్ చేయడంలో ఆ పార్టీ సక్సెస్ అయి గెలుస్తుండొచ్చు. కానీ ఇవాళ కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టో చూసో రాష్ట్రంలో కేసీఆర్ను ఉడగొట్టాలనే కొత్త ఇచ్చారు కాబట్టి, నమ్మింది కాబట్టి ఓట్లు వచ్చింది తప్ప, లేకపోతే వాళ్ళది గొప్ప అని చెప్పి మాత్రం ఓట్లు వేయలే. ఇవాళ చాలామంది.
తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, ఈటల గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై హింద్, జై మోడీ.
వచ్చేసినటువంటి మాజీ మంత్రివర్యులు మన ఈటెల రాజేంద్రన్న గారికి, అట్లాగే వేదిక ఉన్న మాజీ సర్పంచులు, ప్రజలు సర్పంచులు, ఎంపీటీసీలు, ప్రజలు ఎంపీటీసీలు వీళ్ళందరికీ చుట్టుముక్కల నుంచి చెప్పి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంకో ఉద్దేశం ఏంటంటే ఏ పల్లెలో కూడా సర్పంచ్ లేడు, బీజేపీ ఒక ఎంపీటీసీ లేడు. పట్టు మరి ఒకటి తోపాలలా మనకు ఒక ఎంపీటీసీ మన కౌన్సిలర్ ఒక్కడే గెలిచిండు. ఇంత ఎక్కడ ఏ లీడర్ ఏ పల్లెలో లేకుండా ఇటు కూడా కేటాయించలేకపోయాడు. మరి అది కాక ఆయనకి ఇంకా తోడుగా 10 కాన్స్టిట్యూన్సీలు బాధ్యత చెప్పడం వల్ల మరి కొంచెం మనం వెనుకబడడం జరిగింది. రేపు రాబోయే కాలంలో అందరూ ఒకరికొకరు పోగు చేసుకుంటూ ఒకరికొకరు తోడవుతూ ఇంకా ఈటెల రాజేందర్ అన్నగారిని ఎంపీగా చూడాలని మన గజ్వేల్ ప్రజలు రాజేందర్ అంటేనే ప్రతి పల్లెలో గుర్తుపెట్టే విషయం, ప్రతి విలేజ్లో గుర్తుపెట్టే విషయం.
ముచ్చెమటలు పుట్టించినటువంటి వాళ్ళు మీరు. అందువల్ల మనం ఎక్కడ కుంగిపోవాల్సి అక్కర్లేదు, మనం ఎక్కడ ఆత్మన్యూనత భావంతో జీవించాల్సి. చివరికి ఓడిపోతామని తెలిసి పైనుంచెల్లే వీళ్ళు నమ్మక, ఇక్కడ స్థానిక నాయకులు నమ్మక, ఇక్కడ బాధ్యులు నమ్మక, తానే ఎట్లా పని చేసిందో అంటే ఎంతకు చూసాం. అవన్నీ వందల ఓట్ల నుంచి 67,000 ఓట్లకు ఇలా ఎగబాకి ఛాలెంజ్ చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. గుర్తుపెట్టుకోండి. కొన్ని వందల మంది మీకు తెలియకుండానే నాకు తెలిసి నేను కొన్ని వేల మంది కండువాలు కప్పిన వాళ్ళు ఎవ్వరు కూడా మీకు తెలియకుండానే వచ్చి ఇక్కడ కండువాలు కప్పుకపోయిన వాళ్ళు ఉన్నారు. మీకు సంబంధం లేకుండానే వచ్చి పనిచేసే వాళ్ళు ఉన్నారు వాళ్ళతో. నేను చాలాసార్లు చెప్పిన, మన శక్తి కంటే మన ప్లాన్ ఇతర పార్టీలలో నుంచి మన దాంట్లోకి వచ్చినప్పటికి కూడా వాళ్ళు ఆయా పార్టీలలో అనేక పదవులు నిర్వహించిన వాళ్ళు ఉంటారు కాబట్టి, అనేక బాధ్యతలు నిర్వహించిన వాళ్ళు ఉన్నారు కాబట్టి, అనేక రకాల పెద్ద పెద్ద బాధ్యతల్లో ఉన్న వాళ్ళు కూడా ఉంటారు కాబట్టి, నేను మండల పార్టీ అధ్యక్షుడు ఒక్కొక్కసారి మీ స్థాయి కంటే కూడా పెద్దవాళ్ళు వచ్చి ఉంటారు. ఒక్కొక్కసారి పెట్టి సుస్థిర నరేంద్ర మోడీ గారు మాత్రమే. ఒక 5 సంవత్సరాల అధికారంకి వచ్చిన తర్వాత మనం గల్లెగిరేసి గర్వంగా చెప్పుకునే పద్ధతిలో ఇక్కడ పరిపాలన కొనసాగింది. అన్నిటికంటే మిక్కిలి ఉన్నటువంటి ప్రెసిడెంట్ కంటే స్ట్రాంగ్ ప్రెసిడెంట్, స్ట్రాంగ్ ప్రధానమంత్రి అనే పేరు ఎలా తెచ్చుకున్న దేశం భారతదేశం గుర్తుపెట్టుకోండి. ఒకప్పుడు మన భారతదేశం అంటే ఎదుగుతున్న దేశం. అట్లాంటి స్థాయి నుంచి ఇవాళ అమెరికన్ ప్రెసిడెంట్తో సమానంగా భుజం మీద భుజం చేసేటువంటి స్థాయికి ఎదిగింది దేశం గుర్తుపెట్టుకోండి. లండన్ పోయినా, జర్మనీ పోయినా, ఇంకో దేశానికి పోయినా కూడా ఇవాళ ప్రపంచంలో ఉన్న అన్ని దేశాల అధినేతలు భారత ప్రధాని పట్ల కానీ భారతదేశం పట్ల కానీ ఒక గొప్ప భావన కలిగించినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ, దాని నాయకుడు నరేంద్ర మోడీ గారి విషయం మనం మర్చిపో. రెండవది.